ఈ రైతు పోయిన సంవత్సరం బర్లీ పొగాకు వేసాడు. వేసి దున్నిచ్చారు అనమాట. అంటే ఇప్పుడు వచ్చేటప్పటికి పొలాలు ఆ వేసిన ఆనవాళ్ళు ఏమి లేవు, శుభ్రంగా గుంటకలు తోలిచ్చేసారు. దీంతో అదిగా ఆ పొగ దుంపలు కనపడతా ఉన్నాయి. అయితే ఈ బర్లీ పొగాకు రైతులకి కింటాకి ఒక సరాసరి ధర తెల్ల బర్లీ అయితే 11,000 12,000కు మించి రావట్లా. అదేవిధంగా నల్ల బర్లీ వేసిన రైతులైతే మరీ దారుణంగా ఉన్న పరిస్థితి. వాళ్ళకు వచ్చేటప్పటికి దాదాపు గరిష్ట ధర 12,000 గవర్నమెంట్ కొంటుంది, కానీ కనిష్ట ధర వచ్చేటప్పటికి 3,000 అట్లా ఉంది. వాళ్ళు నష్టపోవటమే. భారీ నష్టాలు వస్తేనే ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయింది. కాకపోతే ప్రభుత్వం ప్రమేయం వల్ల కొంత నష్టం తగ్గింది, అంతేకాని లాభాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావు. తెల్లబర్లి రైతుల పరిస్థితి కూడా అంత ఆశాజనకంగా ఏం లేదు. కాకపోతే నల్లబర్లి అంత నష్టం రాకపోవచ్చు, కానీ తెల్లబర్లి రైతులకు కూడా నష్టాలు తప్పవు. ఈ రైతు వచ్చేటప్పటికి పొక్కట్లే కాస్త సన్నగా ఉన్నాయి చూడండి పొక్కట్ట. ఈయన వచ్చేటప్పటికి బ్యార్ని పొగాకు వేసాడు, అంటే వర్జీనియా పొగాకు అనమాట. గత ఏడాది 250తో మొదలుపెట్టి 330 దాకా ఎగబాకింది ధర. అయితే ఈ ఏడాది వచ్చేటప్పటికి 280 తోటి స్టార్ట్ అయింది కిలో. అది 285 పెరగకపోగా డౌన్ అవుతా వచ్చింది. వేలం కేంద్రాల్లో దాదాపు ఒక 900 1000 చెక్కులు 1000 బేళ్ళు పెడతారు. ఒక ఫ్లోర్లో వచ్చేటప్పటికి ఆ 1000 బేళ్ళకు గాను గరిష్ట ధర 280 పడే చెక్కులు అంటే ఒక డజన్కు లోపే కనపడతా ఉన్నాయి. అదే కనిష్ట ధరకు వచ్చేటప్పటికి స్టార్టింగ్లో 280 ఉండేది. ఆ 280 కాస్త ఇప్పుడు 160కి దిగింది. ఈ 160 తోటి కూడా ఆగిద్దా అంటే ఆగే పరిస్థితి ఏమీ కనపట్ల. ఆగే పరిస్థితే కనుకుంటే వేలానికి రైతులు తీసుకెళ్ళిన చెక్కులు మొత్తం బేళ్ళు మొత్తం కొనుగోలు చేసేవాళ్ళు. అయితే వేలానికి తీసుకెళ్ళిన బేళ్లల్లో దాదాపు 25% అంటే 4 చెక్కులు తీసుకెళ్తే ఒక చెక్కు వెనక్కి వస్తూ ఉందన్నమాట. దీంతో వాళ్ళకి ఎంత నష్టం వచ్చింది అనేది ఇప్పటికీ స్పష్టత రాలేదు, కానీ నష్టాలైతే తప్పు అనేది మాత్రం రైతులు నిర్ధారణ చేసుకున్నారు. లో గ్రేడ్కి ఎంత డౌన్ చేసుకుంటారు అనే దాన్ని బట్టి నష్టం ఏ స్థాయిలో ఉండిద్ది అనేది అర్థమైద్ది. అది అర్థం కావాలంటే దాదాపు మరో 2 నెలలు ఆగాల్సిన పరిస్థితి అనమాట. ఏతావాత ఇటు నల్లబర్లి రైతులు భారీగా నష్టపోతున్నారు, తెల్లబర్లి రైతులు ఓ మోస్తరుగా నష్టాలు వస్తున్నాయి. బ్యార్నీ పొగాకు రైతులు కూడా ఈ ఏడాది మోతాదు ఎంతో తెలియట్లేదు, కానీ నష్టాలు మాత్రం గ్యారంటీ అనేది నిర్ధారణ అయిపోయింది ఇప్పటికే. ఈ చేను ఆయన శనగేశాడు. ఈ సంవత్సరం శనగ దిగుబడి ఒక 6 క్వింటాళ్ళు 7 క్వింటాళ్ళ కంటే అధికంగా రాల. ధర ఎట్లా ఉందంటే మద్దతు ధరకు కూడా కొనే నాదులు కనపడలా. మద్దతు ధర 5,700 దాకా ఉన్నట్టుంది. ధర వచ్చేటప్పటికి బయట మార్కెట్లో 5,500కి దాటలా ఈ సంవత్సరం. అంత దారుణంగా ధర పతనం అయింది. ఇక తెల్ల శనగలు వచ్చేటప్పటికి 11,000 దాకా టచ్ అయిన తెల్ల శనగలు 6,000కి దిగిపోయినాయి. 6,000 ధరకి అమ్మలేక కోల్డ్ స్టోరేజీల్లో పెట్టుకున్నారు. కోల్డ్ స్టోరేజీల్లో పెట్టుకోవటం వల్ల ఫలితం ఏంటంటే వచ్చిన ఉత్పత్తికి వడ్డీ పెరగటమే కాకుండా కోల్డ్ స్టోరేజీలో పెట్టినందుకు కింటాకి 150 రూపాయలు అదనంగా పడతా ఉందన్నమాట. ఈ రైతు పాపం మినుము కోసిన తర్వాత పొలాన్ని దున్నను కూడా దున్నల, దున్నటం కూడా దండగా. పొలానికి ఎంత పెట్టుబడి పెడితే అంత నష్టం వస్తుందని చెప్పి నిర్ధారణ కావటంతో చేను దగ్గర రాకుండా, చేను దగ్గరకు వస్తే కడుపు మండిద్ది, ఏంటి ఇలా ఉందని చెప్పి మనసు ఊరుకోదని చెప్పి చేను దగ్గరకు కూడా రాకుండా పొలాన్ని ఆదన వదిలేశాడు. ఈయన పరిస్థితి ఏంటంటే ఎకరాకి 2.5 కింటా పండింది. ఈ 2.5 కింటా కూడా తడిసిందని చెప్పి నాణ్యత లేదని చెప్పి 3.5 వెయ్యి లెక్కనైనా అమ్ముదాం అనుకుంటే 3,000కి దిగవకు అడుగుతున్నారు.
సరేనని చెప్పి బ్రతిమలాడి 2900కి క్వింటా ఇచ్చాడు. ఈయనకి మరి ఎంత నష్టం వచ్చిందనేది మీరే అర్థం చేసుకోవచ్చు. దాదాపు మినుము పంటకి కౌలు మినహాయిస్తే 30,000కు తక్కువ పెట్టుబడి కాదు. ఈయనకు వచ్చింది ఒక 7,000కి లోపే, 25,000 నష్టం. గడిచిన సంవత్సరం కౌలు వచ్చేటప్పటికి ఈ పొలానికి 30,000 32,000 దాకా ముందు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు, పొగాకు మంచి ఊపు మీద ఉండటంతో. ఏతావాత ఈయనకు వచ్చేటప్పటికి ఎకరాకి 50,000కి తక్కువ కాకుండా నష్టపోయాడు అనమాట. అది మినుము రైతు పరిస్థితి.
రైతులు ఒకరినొకరు కలిసినప్పుడు ఈ సంవత్సరం ఏం పంటలు వేసావు, ఎంత ఆదాయం వచ్చింది అని అడగటం రివాజు. అయితే ఇప్పటి పరిస్థితి, ఈ సంవత్సరం పరిస్థితి వచ్చేటప్పటికి
ఇది పొగాకేసి గొరుదోలిన చేను.
ఎంత నష్టం వచ్చింది, ఎంత తక్కువ నష్టం వచ్చింది అని చెప్పి అడగాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది.
ఆ ప్రాంతంలో వర్జీనియా పొగాకు అంటే బార్నీ పొగాకు వేస్తారు.
ఏ ఏ పంట అన్నాయి నష్టం తప్ప ఖర్చులు వస్తే ఒట్టు పెట్టు.
నల్ల బర్లీ ఉంది, తెల్ల బర్లీ ఉంది. ఏ పొగాకు.